హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేనేం చేస్తున్నానో అసలు వెరైటీ, అసలు ఎవరైనా చేసిండ్రో లేదో కానీ నేనైతే చేస్తున్నాను ఈరోజు ఒకటి. చాలా వింతగా ఉంటుంది. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. చిన్నదే వీడియో, పెద్దగా లాంగ్ ఏమంత పెద్దగా లేదు. మూడు గుడ్లు తీసుకొని మూడు గుడ్లతో నేను ఆమ్లెట్ వేస్తున్నా. ఇవి మూడు గుడ్లు, జీలకర్ర, కరివేపాకు, టమాటా, నిమ్మకాయ, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, బచ్చల కూర. ఇది బచ్చల కూర హెల్త్కి కూడా మంచిది, ఆమ్లెట్లు వేస్తే బాగుంటుంది. బచ్చల కూర కట్ చేసి పెట్టుకున్నా ఇక్కడ. బచ్చలాకు, ఎల్లిగడ్డ, మరి ఏంటంటే ఇది ధనియాల పొడి, ఉప్పు వేసి ఒక్కొక్కటి వేసేటప్పుడు చూపిస్తాను. ఇది కారము, మళ్ళీ ఏంటంటే కొంచెం పసుపు వేసుకోవాలి, కొద్దిగంత పసుపు. ఇవన్నీ వేసి ఇది ఒక వెరైటీగా ఆమ్లెట్ చాలా బాగుంటుంది. చూడండి, అసలు ఎవరైనా చేశారో లేదో కానీ నేనైతే చేస్తున్నాను. మేము ఆల్రెడీ వేసుకొని తిన్నాం ఆమ్లెట్, టేస్ట్ బాగుందని మళ్ళీ నేను వీడియో చేస్తున్నా. చాలా బాగుంటుంది. ఇంకా వేరే వేరే రకాలుగా అన్నీ కూరగాయలు కూడా వేసుకొని చేసుకోవాలి. అది కూడా ఒకరోజు చూపిస్తా. వీడియో మాత్రం చూసి లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇది గుడ్డు ఆమ్లెట్ వేసేందుకు బాండీ పెట్టిన, దాంట్లో ఏమేమి వేస్తున్నానో చూపిస్తాను, ఓకేనా? ఇప్పుడైతే పచ్చిమిర్చి వేస్తున్నా. ఇవి పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కొంచెమంతా ఉప్పు వేస్తున్నా. మనకు గుడ్డుకు సరిపోయేంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసిన కొంచెం అంత కారం, మూడు గుడ్లు కదా, కొద్దిగంత ధనియాల పొడి, కొంచెం అంత పసుపు, కొద్దిగంత పసుపు వేసుకోవాలి. తర్వాత నిమ్మకాయ పిండుతున్నాం. నిమ్మకాయ వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. చూడండి మీరు వేసుకొని ఏ ఏంటో ఇట్లా చేస్తుంది అనుకోకండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఆల్రెడీ మేము వేసుకొని తిన్నాము. ఫస్ట్ కూడా షార్ట్లో కూడా ఉంటుంది ఒక వీడియో, నేను ఆ పండ్లో కూడా నిమ్మకాయ చేసి అది కూడా చాలామంది చూసిండ్రు షార్ట్ వీడియో కూడా. అయితే ఇప్పుడు కొద్దిగంత ఆయిల్ వేసుకుంటున్నా, కొంచెం నూనె పోసుకుంటున్నా. కొద్దిగంత నూనె పోసుకోవాలి. నూనె పోసుకొని ఇవన్నీ మిక్సీ వేసుకోవాలి. మొత్తం ఇవన్నీ కలుపుకోవాలి.
ఇవన్నీ ఎట్లా కలిపేసుకోవాలి. ఏంటంటే ఇవన్నీ వేసుకుంటే కొంచెం బాగుంటుంది, తింటాను కూడా టేస్ట్ ఉంటుంది. ఎప్పుడు ప్లెయిన్గా వేసుకుంటాం, అందరం వేసుకుంటాం ఆమ్లెట్, కానీ ఇది ఒక వెరైటీగా ఇట్లా కూడా ఎన్నో రకాలుగా వేసుకోవచ్చు కూడా మనం. ఇది కూడా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఇంట్లో గుడ్లు కొడదాం. ఇట్లా గుడ్లు వేద్దాం. ఇప్పుడు అయితే మూడు గుడ్లు అయితే కొడుతున్నాం ఇలా. మూడు గుడ్లు చ ఇంకో గుడ్డు వేస్తే అది పడిపోయింది. నేను ప్రతిసారి చెప్తా, నాకు చేతిలో నుంచి చెంచన్నా ఏదన్నా జారిపోతుంది. ఇప్పుడు గుడ్డు కూడా జారిపోయింది చూసారా. ఇగో ఇప్పుడేమో ఇంకొక గుడ్డు కొడుతున్నాం మళ్ళీ, అది పడిపోయింది కదా, అదృష్టం లేదు తినేది. ఇట్లా కొడుతుంటే గుడ్డు జారి కింద పడిపోయింది. ఓకేనా? నేను ప్రతిసారి చెప్తాను, నా చేతిలో నుంచి వంట చేస్తున్నప్పుడు ఏదో ఒకటి కింద పడుతూ ఉంటుంది, అదేంటో ఏమో మరి. ఓకేనా? పడిపోనీ, అదే తినే అదృష్టం లేదు మనకు. ఇట్లా మంచిగా మిక్స్ చేసుకోవాలి, అంతా బాగా ఇట్లా అంతా మిక్స్ అయిపోవాలి. ఇదంతా కలిపేసుకొని మనం పెంక వేడి చేసుకొని పెంక మీద ఆయిల్ వేసుకొని ఈ ఆమ్లెట్లు రెండు అవుతాయా ఒకటి అవుతుందా ఎన్ని అవుతాయా చేసి వేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడైతే ఇది గుడ్డు పక్కన పెట్టి మనం ఈ స్టవ్ మీద పెంక పెట్టుకొని ఇప్పుడు పెంక వేడి చేసుకొని ఆయిల్ వేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే పెంక పెట్టి పెంక వేడి అవుతుంది. పెంక మీద ఇప్పుడు నూనె పోసుకుందాం. నూనె వేసుకోవాలి, నూనె వేడి కావాలి. చూడాలి ఇక ఆమ్లెట్ ఎట్లా ఉంటుందో చూడండి. ఇది బాగా మిక్సీ కావాలి, ఇట్లా మంచిగా ఇట్లా కలిపేసుకోవాలి. ఫస్ట్ పెద్ద మంట పెట్టి మళ్ళీ చిన్నగా చేసుకొని స్టవ్ చిన్నగా చేసుకొని వేసుకోవాలి, గుడ్డు మాడకుండా. ఓకేనా? ఇప్పుడైతే ఇప్పుడు ఇది ఏదైతే గుడ్డు కలిపి పెట్టుకున్నామో ఇప్పుడు ఇది వేసేస్తున్నాం. నేనైతే రెండు వేస్తున్నా, రెండు ఆమ్లెట్లు వేస్తున్నా. దూరం అనుకోవాలి, సన్న మంట, పెద్దగా పెడితే మాడిపోతుంది కింద, మాడకుండా వేసుకోవాలి. ఇట్లా ఎలుపుగా అనుకోవాలి.
వేసేసుకుంటే చాలా బాగుంటుంది. అది చూస్తుంటే పిజ్జా చేస్తారు చూడు, అలా ఉన్నాయి టమాటాస్ ఇవన్నీ, చాలా బాగుంది. చూద్దాం ఆమ్లెట్ అయితే ఎట్లయితుందో. మేమైతే ఆల్రెడీ ఇంతకుముందు వేసుకొని తిన్నాం, అందుకే ఇది చేసి చూపిస్తున్నాం, మీకు కూడా చూపించాలని. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఆమ్లెట్ను తిప్పుతున్నా నేను. ఇప్పుడు ఆమ్లెట్ని అయితే తిప్పుకోవాలి ఇట్లా ఇలా ఇలా తిప్పేసుకొని ఎక్కువ మాడకుండా చిన్న మంట మీద చేస్తేనే బాగుంటుంది, టేస్ట్గా చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుంటుంది అంటే నిజంగా చాలా రుచిగా ఉంటుంది. వాసన కూడా కమ్మగా వాసన వస్తుంది ఆమ్లెట్ వేస్తుంటే. మనం పప్పు చారన్నా రసం అన్నా ఏది వేసుకున్నా ఇలా చేసుకొని తింటే వేడి వేడి అన్నంలో పప్పు చారు వేసుకొని ఆమ్లెట్ పెట్టుకొని తినాలంటే సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. నేనైతే చిన్న మంట మీదనే చేస్తున్నా. పెద్ద మంట పెడితే ఏమైపోతుందంటే మాడిపోతుంది. ఓకేనా? ఇప్పుడు చూద్దాం ఇలా చేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు తీస్తున్నా ఫ్రెండ్స్, ఇగో చూడండి ఎంత బాగుంది, ఉందా? సూపర్గా ఉంది చూడండి. ఇంకోటి కూడా వేసి చూపిస్తా చూడండి. ఇది కూడా మళ్ళీ నూనె వేసిన, ఇప్పుడు మళ్ళీ లాస్ట్ ఆమ్లెట్ ఇది కూడా వేస్తున్నా. ఇది కూడా ఎలా వస్తుందో చూద్దాం. ఏంటో ఈ చేతులు జారుడు, నాకైతే మరీ చేతులు జారుతూ ఉంటాయి. కొద్దిగా ఇలా అనుకోవాలి, మధ్యలో ఎక్కువ అయిపోతుంది. కొంచెం ఎడల్పు అనుకుంటే పుల్ల పుల్లగా కారం కారం కమ్మగా ఉంటుంది. ఫ్రెండ్స్ ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది, సూపర్గా ఉంది. ఆమ్లెట్ కూడా తీసేసిన, చాలా బాగుంది చూడండి. మీకు నచ్చినట్టయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదైతే మంచిగా పిజ్జా లాగా అనిపిస్తుంది, చాలా బాగుంది చూడండి ఎంత బాగుంది, చాలా బాగుంది. టేస్ట్ కూడా ఉంది, చాలా టేస్ట్ కూడా ఉంది, బాగుంది, మంచిగా ఉడికిపోయింది కూడా. తిని కూడా చూస్తాను, చాలా బాగుంది. జీలకర్ర, కారం, ఉప్పు, ఎల్లిగడ్డ అన్నీ కలిపి మనం టమాటా ఇవన్నీ వేసినాం కాబట్టి చాలా చాలా బాగుంది, సూపర్గా ఉంది. మీరు కూడా ఇలా చేసుకొని చూడండి. ఆమ్లెట్ ఎలా ఉందో చూడండి, చేసి చూడండి, చేసి చూసి కామెంట్ పెట్టండి. Super omelette. Okay, మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. Okay, bye.